కెమెరా పెట్టింది చూసారు? అక్కడ సీక్రెట్ కెమెరా పెట్టింది చూడండి.
ఏంటి దీవెన, ఏంటది చూడలే నేను, నాకు ఇచ్చినావు కానీ.
ఎవర్రా నువ్వు? లేరా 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 లే బట్ లే లేరా లే. ముట్టుకుంటా మా యోధాని ముట్టుకున్నావంటే చూడు నీకు మా
ఫోర్ హండ్రెడ్
మా యోధ
ఇట్లా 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 కూర్చుంటది దీవెనతో వీడియో.
అమౌంట్ పే చేశారా?
దీవెన హోంవర్క్ రాస్తుంది.
మా యోధ అల్లబ్బు. కానీ నేను బాగా చదువుతున్నావు అంటే బంగారు తండ్రి.
జీటీటీ అది రాస్తుండు గౌతమ్.
ఏయ్, ఏయ్, దిగు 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 విరాట్.
అంత పెట్టినావు కదా
ఏయ్,
మామ లేకపోతే
దిగు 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 దిగు.
గౌతమ్ టాలెంట్
డాన్స్ డాన్స్ దిగు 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 దిగు.
మరి బాగా మ్యూజిక్ పెడితే
చూడు ఎట్లా వస్తుందో.
డాడీ నేను పెట్టుకోలే.
పెట్టుకో, టైం ఉంది కదా.
తమ్ము కార్లో ఉందిగా.
కార్లో పెట్టుకో, అడిగిపోయినాక పెట్టుకోలేకపోతే.
దీవెన తొందర రెడీ అవ్వండి, మా ఇంటికి వస్తున్నారు మీరు.
ఆ మేకప్ బాక్స్ లో నేల్స్ ఉన్నాయి, అనిల్ అన్న పాకెట్ లో పెట్టుకుంటాడు.
నానా తెలుసా? బంగారు తల్లి వస్తున్నది, మా బంగారు తల్లి వస్తున్నది, నా చిట్టి తల్లి వస్తున్నది, బంగారు తల్లి వస్తున్నది, మా దీవెనకు బంగారు
మామ దేని గురించి
నువ్వు
తల్లి.
ఏ బాక్సు?
అనుకున్నా
ఏంటి ఒకటి చెప్పొచ్చు మామ, నేను డాడీకి
మమ్మీ నువ్వు చేయవా సినిమా?
ఏది ఐదు మేకప్ బాక్సా?
డెమో తీసి చూపించడానికి, నెక్స్ట్ నేనే చేసుకోవడానికి మామ.
నువ్వంతా యువదక్క నీకోసం మంచి స్టోరీ రెడీ చేసింది.
ప్లీజ్. రెండు అనుకున్నావు కదా, మొత్తం అనే రాదు ఇటు నేను అల్లుకుంటా.
అయితే మమ్మీ అంటే దసరా హాలిడేస్లోనే అంట, దసరా హాలిడేస్లోనే చేయాలంట సినిమాలు కూడా.
ఒకటేమో నాకు
ఇదేనా?
దాంట్లో నెయిల్స్ ఉంటాయి.
యాక్చువల్లీ కొంచెం పోలీస్
ఏమో అడుగు.
స్కూల్స్ ఉంటాయనా?
సెటప్ కావాలి, Police station.
నాదంతే, అయ్యగారిదంతే, చెప్పు ఇక.
ఇద్దరికి ఒకటే స్లిప్పా పేమెంట్ చేసింది?
నెక్స్ట్ ఆహా,
నీ ఫోర్ హండ్రెడా?
ఏ రెండు ఉంటాయి దాంట్లో.
హలో, డిస్కషన్ జరుగుతుంది, అటు తిప్పుకోండి.
ఏంటి డిస్కషనా?
నా అటు తిప్పండి.
మమ్మీ బాగున్నావు నువ్వు, క్యూట్.
ఇక్కడ పెట్టా.
పోలీస్ స్టేషన్ సెటప్
తమ్ముడిదేది ఏదిరా?
అమ్మ రేపు పొద్దున రేపు
ఓకే ఎస్ థ్రిల్లర్.
టూ హండ్రెడ్ నాది అంటే మొత్తం ఫోర్ హండ్రెడ్.
ఇంకోటి ఏమనుకున్నా అంటే
జెండు జెండు మొత్తం తీసుకో.
ఓ నీ డ్రెస్ మార్చుకోవాలిగా.
ప్యారలల్
యోధ నాకు మేకప్ వద్దా? ఇక్కడ ఆరెంజ్ కలర్ ఒకటి కొంచెం మొన్న నిన్న పెట్టావు ఇట్లా చిన్న చుక్క.
డిఏ చేస్తాను వాళ్ళు.
ఇది తీసే.
ఏంది డిఏ చేసేది? ఓర్మై
ప్యారలల్గా రెండు స్టోరీలు రన్ అవుతాయి.
మూతేది?
మనకు అది అది ఫ్లాష్ బ్యాక్ లేకపోతే ఇప్పుడు నడుస్తుందా అని కన్ఫ్యూజ్ ఉండదు.
వాడు బాత్రూమ్ చేస్తాడు. ఇది నాకేం కాదు.
గుడి కట్టిన గుండెలో స్టోరీ చెప్తున్నా మామదు. వీడియో రీలో ఎట్లనే పెడతా నేను.
నేను ఇంకేం స్టోరీ చెప్పలే, ప్యాటర్న్ చెప్తున్నా.
స్టోరీ చెప్పట్లే, ప్యాటర్న్.
దీవెనా
అట్లుంటుంది స్టోరీ, అలా రన్ అవుతుంది.
నీకు అంత ఫస్ట్ నేను
ఒకసారి తీయి.
సేమ్ అంటే మీ నాన్న చెప్పిన
చెప్తా. ఆపండి డాడీ,
బాక్స్ తీసారా ఆంటీ వచ్చింది?
ఆటోమేటిక్ కెమెరా ఆడిపోయింది సౌండ్ కాక.
ఆపండి డాడీ.
ఎందుకు తలుపులు బద్దలు కొడుతున్నావు మా?
నేను
కైకు కైకు
ఒక లేదు.
వాడికే తెలియదు. కెమెరా దగ్గర వెళ్తున్నావు.
డాడీ.
ఏంటమ్మా
సరే డాడీ, మీరు అప్పుడు
ఏంది నాకు చెప్పు. స్టోరీ డిస్కషన్ అంటే ఆపేస్తా.
అవును మరి డిస్కషన్ అంటే అదే.
ఓ అవునా, సరేనమ్మా, thank you. ఇప్పుడే షూటింగ్ అయిపోయింది, మేము ట్యాంక్ బండ్ నుంచి వెళ్తున్నాము. ఇక్కడ ఇప్పుడు నిమజ్జనాలు కూడా జరుగుతాయండి, చూడండి. ఇక్కడ నిమజ్జనాలు ఇవాళ అంటే నాలుగు మూడో రోజు అయిపోయి నాలుగో రోజుకి వస్తుంది అనుకుంటా. ఇవాళ నిమజ్జనాలు అయితే జరుగుతున్నాయి కొన్ని ట్యాంక్ బండ్ దగ్గర.
అంటే కదిలేయడం థర్డ్ డేనే కదిలేసాను.
థర్డ్ రోజు కదిలిచ్చి ఈరోజు రింగేదిగండి పోలీసులు హడావుడి. పాపం పోలీస్ డిపార్ట్మెంట్కి అయితే ఇంకా చాలా అసలు నిద్ర ఉండదు ఇప్పుడు. Traffic jam. అయ్యోదా, ఇదిగోండి నిమజ్జనం జరుగుతుంది కదా, చూసారా?
లోపల పెట్టండి.
ఫోన్ లోపల పెడతా, ఫోన్ లోపల పెట్టినట్టు మా వాడు. సో ఎంతైనా వినాయక చవితి అంటే అసలు పిల్లలకి కూడా బాగా ఇష్టం కదండి, చాలా క్రేజీగా ఉంటుంది. చిన్నప్పుడు నాకు కూడా బాగా ఇష్టం ఉండేది, ఎందుకంటే డ్యాన్సులు అవన్నీ చేసేవాడిని కాబట్టి. డ్యాన్స్ ప్రోగ్రామ్స్ వచ్చేవి, బాగా చేసేవాళ్ళము. ప్రోగ్రామ్స్ ఉంటే వెళ్ళే వాళ్ళము. చూసారా ఎంత బాగుంది, ఎంత బాగుంది కదా. ఎప్పుడన్నా ఒకసారి లోపలికి వెళ్ళి చూడాలిరా అనిల్. పొలిటికల్లోకి వెళ్ళిపోనా? వెళ్ళొచ్చా అనిల్ ఎవరైనా?
మీరు వస్తారంటే తీసుకుపోతాను.
ఓ ఓ అవునా, అలా కాదురా, నువ్వు ఇంత బాగా చెప్తావు అనుకోలేదు.
ఉన్నారన్న, ఉన్నారు అన్న వాళ్ళు ఉన్నారు, పోవచ్చు చూసి రావచ్చు లోపలంతా మనం.
ఎంత బాగుందో కదా అసలు, సూపర్ ఉంది. అమ్మయ్య, హైదరాబాద్ is Hyderabad అండి. నైట్ టైం హైదరాబాద్ చాలా బాగుంటుంది.
అక్కడ ఎక్కడ ట్రాఫిక్లు జామ్ అవుతాయని భయం. టైం ఇప్పుడు ఎంత అవుతుంది అనుకున్నారు? నైట్ రెండు అవుతుంది. నైట్ రెండు టూ ఓ క్లాక్ అవుతుంది దాదాపుగా టైం ఇప్పుడు. చూడండి ఇంకా జనం ఇలా ఉన్నారు కూడా. ఫ్యామిలీ స్టార్స్ మర్చిపోకుండా చూడండి, చాలా బాగా వచ్చింది programme. So teachers day special అనమాట, చాలా చాలా బాగా వచ్చింది. అండ్ అలాగే మా న్యూ ఛానల్ ప్రణయ మ్యూజిక్ ఛానల్లో date of birth song release అయింది, అమ్మా సాంగ్, తప్పకుండా చూడండి. ట్రాఫికా ఈ రెండు గంటలకు ట్రాఫిక్, రెండు గంటలకి. మధు వాళ్ళు మా ఇంటికి వచ్చేసే ఉంటారు.
ఎప్పుడో వెళ్ళిపోయారంట.
వాళ్ళు అదే ఫోన్ చేసే ఉంటారు కదా, అయిపోయిందా ఎక్కడి దాకా వచ్చిందని.
ఆ, ఆ, చేసి మెసేజ్ చేసింది బాబాయ్.
చేసి చేసి అలసి తొలసి మళ్ళీ మనం ఈ పొద్దున్న లేచేసరికి వాళ్ళు వెళ్ళిపోతారు సూర్యాపేట. రేపు సండేనా?
సాటర్డే
ఓ రేపు సాటర్డే. రేపా మధు వాళ్ళు లేదు ఎల్లుండా?
ఈరోజే అంటే అంటే ఈ ఈ రేపే.
అదే సాటర్డే రోజు.
సాటర్డే.
ఓకే
జనాలు తిరుగుతూనే ఉన్నారు రోడ్ల పైన నిమజ్జనాలని.
కదా, ఇంకా నిమజ్జనం
పోలీసులు కూడా ఏమన్నారు ఇప్పుడు ఇక.
అంటే ఇక మరి వీళ్ళ ఆనందం కదా కొంచెం. చేతిలో కట్టు.